చూసారా ఫ్రెండ్స్, నెయ్యి ఎంత బాగా వచ్చిందో. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Hi guys, welcome back to our channel saitejus world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటో తెలుసా? ghee ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ghee ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అందరికీ తెలుసని నాకు తెలుసండి, కానీ ఎందుకు చేస్తున్నాను చెప్పండి చూద్దాం. ఎందుకు చేస్తున్నానంటే మీరందరూ ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, నేను కూడా ఇదివరకు సేమ్ అలాగే ప్రాసెస్ చేసేదానండి. అంటే మిక్సీలో వెన్న వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ చేసి, లేకపోతే కూలింగ్ వాటర్ వేసి మిక్సీ చేసి అలా చేసేవారు కదండి. నేను కూడా యాజ్ it is అలాగే చేసేదాన్ని. కానీ నాకు ఒక రోజు ఏమనిపించింది అంటే మొత్తం బౌల్స్ అన్ని వాష్ చేసుకోవడానికి ఎక్కువగా అయిపోయేవి అనిపించేది. సో అందుకని చెప్పేసి నేను ఈజీ వేలో అయిపోవడానికి ట్రై చేస్తానండి మ్యాక్సిమం నేను అన్ని కూడా. సో అందుకని ఇలా అయితే ప్రిపేర్ చేశాను. సో ఆ ఈజీ మెథడ్ ఏంటో మీకు కూడా చూపించాలనుకున్నాను, అందుకని వీడియో అయితే చేసేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, చాలా పాపం కదా. సో వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఫ్లాక్సీడ్ జెల్ అండ్ మందారం ఆయిల్ చేశాను కదండి. ఎవరైనా ట్రై చేసి బాగుంది అనిపిస్తే కొంచెం రివ్యూ ఇవ్వండి, కమెంట్స్ లో కమెంట్ చేయండి. ఎందుకంటే రిమైనింగ్ వాళ్ళకు కూడా తెలుస్తుంది కదండి నేను జెన్యున్ గా చెప్తున్నాను లేకపోతే ఫేక్ గా చెప్తున్నాను అని చెప్పేసి. సో మీరు అలా కమెంట్ చేయడం వల్ల నాకు హెయిర్ గురించి ఇంకా మంచి మంచి చేయాలనిపిస్తుంది. సో ప్లీజ్ ఎవరైనా సరే ట్రై చేస్తుంటే డెఫినెట్ గా రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియో స్టార్ట్ చేసేద్దామా ఫ్రెండ్స్? Let get started. చూసారా ఫ్రెండ్స్ వెన్న ఎలా ఉందో? చాలా మంది ఏం చేస్తారంటే ఐస్ వాటర్ ఇది మిక్సీ చేసి చేస్తారు కదా. సో నేనైతే మాత్రం డైరెక్ట్గా వేసేస్తున్నానండి దీన్ని. నేను అలా చేయట్లేదు, ఎందుకంటే స్టార్టింగ్లో నేను కూడా అలాగే చేశాను, కానీ నాకు టైం వేస్ట్ అనిపించి ఇలాగా చేస్తున్నాను అనమాట. అంటే మొత్తం గిన్నెలు అవన్నీ ఎక్కువ అయిపోయేవి, అందుకని చెప్పేసి ఇలాగే వేసేస్తున్నాను. సో చూడండి, ఇలా చేసినా మీకు నెయ్యి ఎలా వస్తుంది అని డౌట్ వస్తుంది కదా. డస్ట్ అదైతే ఏం ఉండదు కదండి, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాము, క్యాప్ అయితే పెడతాం కదా మస్ట్ అండ్ షుడ్గా. సో డస్ట్ అయితే ఏమీ ఉండదు. ఇలా చేస్తే కూడా నెయ్యి ఎలా వస్తుందో మీరు ఇప్పుడు చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. మా పెద్దమ్మగారు అయితే చెప్పారండి, వీటిల్లో తమలపాకులు వేసుకుంటే నెయ్యి ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉంటుందంట, పాడైపోకుండా ఉంటుందంట. సో ఇలాగా ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. స్మెల్ కూడా మనకి చాలా బాగుంటుంది కదా. వెన్న ఎక్కువ ఉంది కాబట్టి నేను చిన్నవి అయిపోయాయని ఆకులు రెండు వేసానండి. పెద్దదైతే ఒకటి వేస్తే సరిపోతుంది, చిన్నవైతే రెండు వేసుకోండి. చూసారా, స్టార్టింగ్ స్టేజ్ అండి ఇది. సో నేను ఒక్కొక్క స్టేజ్లో ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు, చూసేయండి. నెక్స్ట్ స్టేజ్లో చూడండి, మనకి వెన్న అనేది ఇలా పీసెస్ టైప్లో వస్తుంది. స్టార్టింగ్లో హైలో పెట్టినా పర్వాలేదు, ఈ పీసెస్ ఎప్పుడైతే అయ్యాయో అప్పుడు మాత్రం మనం స్లిమ్లో పెట్టుకోవాలండి కొంచెం, లేకపోతే అడుగు అంటుకుపోతుంది అనమాట, మాడిపోతుంది. థర్డ్ స్టేజ్లో చూడండి మొత్తం దగ్గరికి అయిపోయింది. మనం ఎంత వెన్నేసామో చూడండి, ఎంత కొంచెమా అయిందో. అంటే ఆ క్రిస్టల్స్ టైప్లో మొత్తం కిందకి వెళ్ళిపోయి వాటర్ టైప్లో ఫామ్ అవుతుంది.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది.
ఫోర్త్ స్టేజ్ చూసారా అండి, మనకి పీసెస్ అన్నీ ఎలా కనిపిస్తున్నాయో వాటర్ ఫామ్లో వచ్చేసింది పైనంతా. సో ఫోర్త్ స్టేజ్లో ఇలా ఉంటుందన్నమాట. ఫిఫ్త్ స్టేజ్ చూడండి, నెయ్యి అయితే ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనకి స్మెల్ తెలిసిపోతుంది అనమాట. సో బ్రౌన్ కలర్లో వస్తుంది చూసారా, కలుపుతుంటే మనకి బ్రౌన్ కలర్లో వస్తుంది కదా. చూడండి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అవుతున్నప్పుడు కట్టేయకూడదు, ఇంకా బ్లాకిష్ కలర్లో వస్తుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. సో అగైన్ మళ్ళీ చూపిస్తాను నేను, స్టే ట్యూన్డ్. సో చూడండి లాస్ట్ అండ్ ఫైనల్ స్టేజ్ మనకి డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చింది కదండి. సో ఇలా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో మొత్తం చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
చల్లారిన తర్వాత ఇలా స్ట్రైన్ చేసుకోండి. అబ్బా వాసన ఎంత బాగా వస్తుందో చూసారా ఫ్రెండ్స్, నెయ్యి ఎంత బాగా వచ్చిందో. వెన్న మిక్సీలో వేసి కూలింగ్ వాటర్ వేసి గ్రైండ్ చేసినా ఇలాగే వస్తుందండి. నేను చెప్పిన ప్రాసెస్ చేసినా సేమ్ నెయ్యి అలాగే వస్తుంది. టేస్ట్ అయితే ఏమీ చేంజ్ అవ్వదు. సో వేడి వేడి అన్నంలో ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. వెంటనే నెయ్యి మనం స్ట్రైన్ చేసినప్పుడు ఇలా ఉంటుందండి. వన్ డే తర్వాత చూస్తే పూస పూసగా వస్తుందండి. పూస పూసగా తయారు చేసిన మీ సాయి నెయ్యి చూసారా ఎంత బాగుందో. సో మీరు కూడా ట్రై చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మా సైడ్ దీన్ని గోదావరి అంటారండి. ఇందులో పంచదార వేసుకొని తింటే వావ్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీ సైడ్ ఏమంటారు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. పంచదార వేసుకొని టూ స్పూన్స్ కన్నా ఎక్కువ తినలేం కదండి. సో అందుకని మీరేం చేస్తారంటే సున్నుండలు చేసుకుంటారు కదా, అందులో అయితే ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. సో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.